కావలిపట్టణంలో మానస, వెంకటేశ్వర స్రవంతి థియేటర్లలో ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దార్ శ్రావణ్ కుమార్ బుధవారం తనిఖీలు చేశారు. థియేటర్ల అనుమతులు, సేఫ్టీ, సీటింగ్, క్యాంటీన్, మరుగుదొడ్ల శుభ్రత, తినుబండారాలు, డ్రింక్స్ అమ్మకాలు వంటి వాటిని క్షుణ్ణంగా పరిశీలించి నమోదు చేసుకున్నారు. అనంతరం ఆర్డీఓ మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తనిఖీలు చేసినట్లు చెప్పారు. నివేదికను కలెక్టర్కు అందజేస్తామన్నారు. Deputy CM Pawan Kalyan cinema Veeramalli విడుదలకు ముందు సినిమా థియేటర్ల బంద్ అనే వ్యవహారం బయటకు రావడం, దీనిపై పవన్ కళ్యాణ్ సీరియస్ కావడం, మంత్రి కందుల దుర్గేష్ సినిమా థియేటర్ల వివరాలు కోరడంతో తాజాగా సినిమా థియేటర్ల తనిఖీలు జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాలు మరి మన Ministry of Tourism and Culture వాళ్ళు కూడా ఈరోజు ప్రతి ఒక్క థియేటర్ని ఇన్స్పెక్షన్ చేయమని చెప్పారు. సో ఆ ఇన్స్పెక్షన్లకు సంబంధించి ఈరోజు ఇన్స్పెక్షన్కి రావడం జరిగిందండి. ముఖ్యంగా మనకున్న ఈ మూడు థియేటర్లు కావాలి, ప్రధానంగా ఉన్న మూడు థియేటర్లు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో ప్రధానంగా వాళ్ళ లైసెన్స్ చెక్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవి ఉన్నాయో చెక్ చేస్తున్నాము. అలాగే ఇందులో వాళ్ళ అడిక్వేట్గా పార్కింగ్ స్పేస్ అనేది ఉండాలి ప్రతి థియేటర్కి కూడా. ఆ పార్కింగ్ స్పేస్ అనేది కూడా చెక్ చేస్తున్నాము. ఇంకోటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు టికెట్ ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర కన్నా ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. అవి కూడా చెక్ చేస్తున్నాము. ఆ రిజిస్టర్స్ అన్ని కూడా చెక్ చేస్తాము. పాత ఒక 10 డేస్ నుంచి అవన్నీ కూడా చెక్ చేస్తున్నాము. అవన్నీ కూడా ఇప్పుడు ఇప్పటి వరకు కరెక్ట్గానే ఉన్నాయి. ఇంకోటి, క్యాంటీన్స్లో కూడా వీళ్ళు ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. సో అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఆ ఒక్క ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మినట్లయితే వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ రెండు ఇన్స్పెక్షన్ అయిపోయి ఇంకోటి జరుగుతుంది.
Parking sir, parking.
Parking అడిక్వేట్గా ఉండాలి. ఈ పార్కింగ్ స్క్వేర్ ఫీట్స్ తీసుకొని ఎంత నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, దానికి పార్కింగ్ ఎన్ని ఉన్నాయని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ థియేటర్కి 400 సీట్స్ ఉన్నాయి, 400 సీట్స్ ఉన్నాయి. సో ఆ 400 సీట్స్కి ఎంత అడిక్వేటింగ్ పార్కింగ్ స్క్వేర్ ఫీట్స్ లెక్క పెట్టాల్సి ఉంది. ఆ లెక్క పెట్టాల్సి ఆ 400కి ఎంత రావాల్సిందో లెక్క పెట్టి చెప్తూ చూడడం జరుగుతుందండి.
క్యాంటీన్‌లో స్నాక్స్ కన్నా ఎక్కువ ధరలు అమ్ముతున్నారు సార్. వాటి మీద
అంటే ఇప్పుడు క్యాంటీన్లో మామూలుగా అయితే ఎంఆర్పి ప్రైస్ మించి అమ్మకూడదు.
మామూలుగా ప్రజల మీద భారం అయితే ఎక్కువే ఉంది. దాని మీద మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు?
సో అవి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు సమోసాలు అమ్ముతున్నారు, దానికి ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మకూడదు. సో వీళ్ళు ఇచ్చిన రేట్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాటిల్ మీద ఎంఆర్పి ప్రైస్ ఉంది, వాటర్ బాటిల్ మీద, అది దానికి మించి ఎక్కువ అమ్మట్లేదని వీళ్ళు ఇప్పుడు చూపిస్తున్నారు మనకి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏదైనా కోక్ బాటిల్ కానీ హాఫ్ లీటర్ కోక్ మనకి బయట అమ్మేది ఒక రేట్ ఉంటుంది, ఇక్కడ ఒక రేట్ ఉంటుంది, ఎంఆర్పి ప్రైస్ అని నేను చెప్తున్నాను. సో అవి కూడా నేను పరిశీలించినంత వరకు ఎక్కువ అమ్మలేదు. దాని మీద ఒకసారి వెరిఫై చేసుకుని చెప్తాను.
సార్, పార్కింగ్ ఫీ వసూలు చేయకూడదు అంటున్నారు సార్ కోర్టు ఆర్డర్స్.
పార్కింగ్ ఫీ వసూలు చేయడం నేను ఒకసారి చెక్ చేస్తానండి. అది కూడా పార్కింగ్ ఫీ అయితే మామూలు సైకిల్ స్టాండ్ దానికైతే ఉంది, దాని మీద జిఎస్టీ కూడా కలెక్ట్ చేస్తాము. అలాగే థియేటర్స్లో కూడా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi NELLORE, please subscribe to N3 TV.